సరిగ్గా 17 సంవత్సరాల క్రితం 2008లో ఎదురైన ఓటమికి ఆర్సీబీ జట్టు ప్రతీకారం తెచ్చుకుంది. ఐపీఎల్ ప్రారంభ ఎడిషన్ 2008లో తొలి మ్యాచ్లో కేకేఆర్ ఆర్సీబీ జట్లు తలపడగా, ఆ తర్వాత మళ్ళీ ఇన్నాళ్లకు 2025లో తొలి మ్యాచ్లో ఆర్సీబీ కేకేఆర్ జట్లు తలపడితే ఈ మ్యాచ్లో ఆర్సీబీ జట్టు ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. టాస్ గెలిచిన రజత్ పటీదార్ బౌలింగ్ను ఎంచుకోవడంతో మొదట బ్యాటింగ్కు దిగిన కేకేఆర్ జట్టు మొదట్లోనే డికాక్ వికెట్ను అయితే కోల్పోయింది. ఆ తర్వాత సునీల్ నరేన్, అజింక్య రహానే ఫోర్లు సిక్సర్లతో హోరెత్తించడంతో ఒక్కసారిగా స్కోర్ బోర్డు అయితే పరుగెత్తింది. ఈ క్రమంలో రసిక్ సలీందార్ సునీల్ నరేన్ను కీపర్ క్యాచ్ ద్వారా అయితే అవుట్ చేయడంతో స్కోర్ అయితే నెమ్మదించింది. ఆ తర్వాత ఓవర్లోనే కృణాల్ పాండ్యా అజింక్య రహానేను పెవిలియన్ పంపాడు. ఇక తర్వాత అంగ్రిష్ రఘువంశీ కొంత మేరకు రాణించాడు. 22 బాల్స్లో 30 పరుగులు చేయడంతో కేకేఆర్ నిర్ణీత 20 ఓవర్స్లో 8 వికెట్లు కోల్పోయి 174 పరుగులు అయితే చేసింది. ఆర్సీబీ బౌలర్స్లో హజిల్వుడ్ 2 వికెట్లు తీస్తే కృణాల్ పాండ్యా కీలకమైన 3 వికెట్లు పడగొట్టాడు. అందులో కెప్టెన్ అజింక్య రహానే, వెంకటేష్ అయ్యర్తో పాటు రింకు సింగ్ వికెట్లు అయితే కలవు. అదేవిధంగా లక్ష్య ఛేదనలో ఆర్సీబీ ఎటువంటి పొరపాటు చేయలేదు. విరాట్ కోహ్లీ, ఫిల్ సాల్ట్లు అద్భుతమైన ఆరంభాన్ని ఇచ్చారు. కేవలం 8.3 ఓవర్స్లోనే 95 పరుగుల భాగస్వామ్యం అయితే జోడించారు. మొత్తంగా ఫిల్ సాల్ట్ 56 పరుగులు చేస్తే విరాట్ కోహ్లీ చివరి వరకు నిలిచి 59 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. దీంతో ఆర్సీబీ జట్టు ఘన విజయాన్ని అందుకొని టోర్నీలో తొలి మ్యాచ్ను అయితే విజయంతో ఆరంభించింది. మొత్తంగా 2 పాయింట్లతో అగ్రస్థానాన్ని చేరుకుంది ఆర్సీబీ జట్టు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.